దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ee roju devuni vagdhanamu: కన్నీళ్లు విడుచుచూ విత్తువారు సంతోషగానంతో పంట కోసెదరు. కీర్తనల గ్రంథం 126వ అధ్యాయం 5వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పటి వరకు ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతూ, కన్నీరు విడుచుచూ, మీకున్న సమస్యలను బట్టి నలిగిపోతూ బాధపడుతూ ఉన్న పరిస్థితుల్లో మీరున్నట్లయితే మీకు శుభవార్త. ప్రభువారు మీ యొక్క దుఃఖాన్ని సంతోషంగా మార్చబోతూ ఉన్నారు. ఎన్నో సంవత్సరాలుగా ప్రిపేర్ అయిన నువ్వు పరీక్షలలో మంచి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నప్పటికీ మంచి ఫలితాలు రావడం లేదని బాధపడుతున్నావా? దేవుడు నీకు గొప్ప విజయాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. ఎన్నిసార్లు ప్రయత్నించినా, ఎన్ని ఉద్యోగాలకు వెళ్ళినా, ఇంటర్వ్యూలకు అటెండ్ అయినా సరైన ఉద్యోగం రాక, సరైన సమాధానం అక్కడి నుంచి నీకు లభించక ఎన్నో ఇబ్బందులు పడుతూ, దుఃఖపడుతూ, వేదన పడుతున్న పరిస్థితుల్లో నీవు ఉన్నావా? ప్రభువారు నీకు గొప్ప శుభవార్తని అందించబోతూ ఉన్నాడు. మీరు చేస్తున్న వ్యాపారంలో లాభాలు రావటం లేదని, అటు ఆ వ్యాపారాన్ని ముగించలేక, అటు ఆ వ్యాపారాన్ని కొనసాగించలేనటువంటి పరిస్థితుల్లో మీరు ఉంటున్నారా? బాధపడుతూ ఉన్నారా? ప్రియ సహోదరులారా, ప్రభువారు మీ యొక్క జీవితాల్లో గొప్ప కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన వైపు మీరు మళ్ళండి, ఆయన్ని నమ్ముకొనండి, ఆయన యొద్దకు రండి. ప్రభువారు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేసి మిమ్మల్ని ఆనందంతో నింపుతాడు. ఆనాడు హన్నా కూడా సంతానం కోసం ఎన్నోసార్లు దేవుని మందిరంలో కన్నీరు విడుచుతూ ప్రార్థించింది. చివరికి ఆమె దుఃఖాన్ని చూసినటువంటి ప్రభువారు ఆమెకు గొప్ప సంతానాన్ని అనుగ్రహించాడు. ఈనాడు నీవు కూడా సహోదరి సహోదరుడా, సంతానం లేక బాధపడుతూ, నలుగురితో అవమానాలు పొందుకుంటూ ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో నీవు ఉన్నట్లయితే ప్రభువారు నీ దుఃఖాన్ని చూస్తూ ఉన్నారు. నీకు కూడా గొప్ప సంతాన భాగ్యాన్ని ఇవ్వబోతున్నాడు. ఆయన ఇచ్చే బహుమానాన్ని నీవు పొందుకోవడానికి సిద్ధంగా ఉన్నట్లయితే ఈ క్షణమే నీవు ప్రార్థించు. దేవుని యొద్దకి మళ్ళుకొనండి. దేవుడు అనుగ్రహించే ఆశీర్వాదాల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆయన యందు భయభక్తులు కలిగి మనందరం కూడా జీవించాలి. ఆయన యందులి భయభక్తులే జ్ఞానానికి మూలం. ఆయన యందులి భయభక్తులే ఆశీర్వాదాలకి కారణం. అటువంటి ఆశీర్వాదాలను పొందుకోబోయేటటువంటి మనం ఎంతో ధైర్యంగా, ఎంతో నిశ్చలమైన హృదయంతో ప్రభువారిని ఆరాధించాలి. ప్రభువారిని మనం సేవించాలి. మనం సేవించినట్లయితే, విశ్వాసంతో నమ్మకంతో ఆయన్ని అడిగినట్లయితే గొప్ప కార్యాలని నీ జీవితంలో చేయడానికి ప్రభువారు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు.
ఆయన సన్నిధిని మోకరించి నీవు ప్రార్థించినట్లయితే, విశ్వాసులందరితో కలిసి నువ్వు దేవుణ్ణి స్తుతించినట్లయితే దేవుడు నిన్ను చూస్తూ ఉంటాడు. నీ జీవితంలో కొరతగా ఉన్న ఏవో ఆయనకు తెలుసు. నీవు అడగక ముందే నీకు అక్కరగా ఉన్నవేమిటో ఆయనకు తెలుసు. కానీ నీవు ఎలాంటి హృదయంతో ప్రభువారిని అడుగుతావు అని ప్రభువారు చూస్తూ ఉంటారు. కాబట్టి ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా నిస్వార్థమైన హృదయంతో దేవుణ్ణి అడగాలి. దేవుడు మేలు చేసిన తర్వాత దేవుని యొక్క రాకడ పర్యంతరం వరకు కూడా అదే కృతజ్ఞతను కలిగి మీరు జీవించాలి. అటువంటి హృదయం మీకు ఎప్పుడైతే వస్తుందో మీరు సంతోషంగా ఉంటారు. దేవుని యొక్క ఆశీర్వాదాలు మీ జీవితంలో కొరత లేకుండా ఉంటాయి. దేవుడు మేలు చేసిన తర్వాత ఆ మేలును మర్చిపోయి తిరిగి పాపం వైపు మళ్ళుకుని తిరిగి పాప జీవితాన్ని యథావిధంగా నువ్వు జీవిస్తూ ఉంటే ప్రభువారు నీ జీవితంలో కార్యాలని చెయ్యడు, చేయలేడు. మీరందరూ కూడా నిస్వార్థమైనటువంటి హృదయంతో, కృతజ్ఞతాభావంతో ఆయన్ని వేడుకున్నట్లయితే మీ జీవితాల్లో గొప్ప వెలుగును చూస్తారు. అటువంటి మహాభాగ్యాన్ని మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మేము చేసిన పాపములను బట్టి, మేము చేసిన అపరాధములను బట్టి మమ్మల్ని క్షమించండి ప్రభువా. తండ్రి, కన్నీటితో ఎంతమంది ప్రభువా సహోదరి సహోదరులు ఇప్పుడు ప్రార్థన చేస్తున్నారో ప్రతి ఒక్కరి ప్రార్థన ఆలకించండి. వారి జీవితంలో ఉన్న ప్రతి విధమైన కొరతలను తీర్చండి. అనేకమైనటువంటి సమస్యలతో బాధపడుతున్నారు, కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారు ప్రభువా, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ప్రతి బిడ్డని కూడా మీరే ముట్టి స్వస్థపరచండి. ఆరోగ్యంతో, ఆనందంతో, సంతోషంతో మీ సన్నిధికి వచ్చి మీ సన్నిధిలో ఆనందించే భాగ్యాన్ని ప్రతి బిడ్డకి మీరే అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభువా. నిత్యము కూడా మీకు కృతజ్ఞులండే భాగ్యాన్ని బిడ్డలకు ప్రసాదించండి. ఒకసారి మీ మేలులు చూసిన తర్వాత మర్చిపోయేవారుగా కాకుండా ఎల్లప్పుడూ కూడా ప్రభా మీకు విధేయులైండే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. ప్రతి విధమైన చీకటి అంధకార శక్తులను మీరే బంధించండి. మీ కృపలో మీ దయలో జ్ఞాపకం చేసుకోండి. భయంతో ఎంతమంది బిడ్డలు బాధపడుతున్నారు, మీ ధైర్యాన్ని దయచేయండి. అప్పుల బాధ, అప్పుల భయం ప్రభా, ఏం చేయాలో తండ్రి సరైన రాబడి లేక, వడ్డీలు కట్టలేక ప్రభా, అసలు తీర్చలేక ఎంతో ఇబ్బందులు పడుతున్నారు ప్రభా. ఆశ్చర్యకరమైన రీతిగా మీ సహాయాన్ని మీ బిడ్డలకు ప్రసాదించండి. ప్రతి ఒక్కరికి కూడా మీ కృప చూపించండి. రక్షణ పొందుకున్న విషయంలో చాలామంది నిర్లక్ష్యంగా ఉన్నారు. రక్షణను పొందుకుని ప్రభా వారి జీవితాల్లో మిమ్మల్ని ఆహ్వానించి పవిత్రమైన హృదయంతో మిమ్మల్ని సేవించి పరిశుద్ధమైన జీవితాన్ని గడిపే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకుంటున్నాం. మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.
దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక.